అయ్యా అయ్యా డాక్టర్ అయ్యా, నా బిడ్డ నెలలు నిండిన పిల్లయ్యా, దాన్ని ఇట్లా వెంటపడి తరిమితే ఏమైపోతుందో ఏమో.
గొలుసులు తెంపుకుని పారిపోయిన పిచ్చిదాన్ని అలాగే వదిలేయమంటావా? దాన్ని తీసుకొచ్చి వెనక్కించండి.
అయ్యో, ఎలా బతికిన పిల్ల ఎలా అయిపోయింది.
డాక్టర్, ఆ పిచ్చిది గర్భగుడిలోకి వెళ్ళి తలపేసుకుని గడి.
అయ్యో
గుడిలో పిచ్చిది బిడ్డను కానీ చనిపోయింది.
ఎంత పాపం జరిగిందో! ఈ గుడికేదో దోషం పట్టింది, ఈ ఊరికేదో అరిష్టం పట్టిందయ్యా.
అయ్యో అయ్యో, గుడి మైలు పడిపోయింది. గుడి మైలు పడిపోయింది.
పసివాళ్ళు గుళ్ళో ఒంటికి పోతారని 3 సంవత్సరాలు ఒక బిడ్డల్ని లోనికి రానివ్వం. ఇప్పుడు ఆవిడెవరో గర్భగుడిలోనే బిడ్డను కని చనిపోయింది. గుడి మైలపడిపోయింది. ఇదంతా చూస్తుంటే ఈ ఊరికేదో కీడు రాబోయేలా ఉంది. మరి దీనికి శాస్త్రం ఏం చెప్తుందో?
అయ్యో తల్లి, నన్ను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోయావా అమ్మా? నువ్వు వెళ్ళిపోయావా అమ్మా? అప్పుడే నీకు 100 ఏళ్ళు నిండిపోయాయమ్మా.
అమ్మా, కూతురు పోయినా మగబిడ్డ పుట్టాడు, తీసుకొని మనవణ్ణి.
గవ్వలు తిరగబడ్డాయి. దేవుడికి మన మీద కోపం వచ్చింది. ఆయన ఇప్పుడు ఈ గుడిలో లేరు. ఆ భగవంతుని అనుమతి వచ్చే వరకు ఈ గుడి తలుపులు మూసేయాలి.
ఏం జాతకుడో పుట్టగానే గుడి మూయించేశాడు.
వీణ్ణి పెంచడం కన్నా చంపి పారేయ్.
అమ్మా, ఎవరమ్మా పిచ్చివాళ్ళు? నీ కూతురు పిచ్చిది కాదు, వీళ్ళందరూ పిచ్చివాళ్ళు. వాడు భగవంతుడి గర్భాలయంలో తల్లి గర్భం నుండి బయటకొచ్చాడు. అమ్మా, ప్రతి బిడ్డ పుట్టగానే వైద్యుణ్ణి చూస్తుంది. కానీ ఈ బిడ్డ భగవంతుడిని చూశాడు, భగవంతుడు ఈ బిడ్డను చూశాడు. ఈ బిడ్డ జీవితం అద్భుతంగా ఉంటుంది. తీసుకెళ్లి చక్కగా పెంచు. ఈ బిడ్డ భవిష్యత్తు ఎలా ఉంటుందో కాలమే చెబుతుంది.
భగవంతుడా, వేడి వల్ల ఆ ఊళ్ళో గుడే మూసేశారు. ఆ కోపంతో వేడిని పస్తులు పడుకో పెట్టొద్దు భగవంతుడా. నాన్న, ఆకలిస్తుందా? ఏడవద్దు నాన్న, పాలెక్కడన్నా దొరుకుతాయేమో చూస్తాను. ఉండు బాబు, తెస్తాను.
కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల. దేవుడి నైవేద్యానికి తీసుకొచ్చిన పాలు ఆ భగవంతుడే పసివాడి ఆకలి తీర్చడానికి వాడుకున్నాడు.
నువ్వు ఉన్నావు తండ్రి, నా బిడ్డ ఆకలి తీర్చేశావు.
జయ కృష్ణ ముకుంద మురారి, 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 జయ కృష్ణ ముకుంద.
రే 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 రే, ఆపరా ఆపు, కాలేజీకి టైం అయింది. బొమ్మతో ఏంట్రా ఈ ఆటలు?
ఏంటి బొమ్మ? కృష్ణుడు నా ఫ్రెండు, కళ్ళు పోతాయి, చంపలేసుకో.
అన్నీ నాకు తెలుసు, ముందు నువ్వు కాలేజీకి వెళ్ళు, టైం అయింది, వెళ్ళరా.
నేను కాలేజ్కి వెళ్ళేది కారులో. అయినా నీ రోజు కాలేజీకి వెళ్లే ముందు కృష్ణుడితో మాట్లాడే కదా వెళ్తాను. మర్చిపోయావా? కృష్ణ, ఈ ముసల్ది జనాలు ఎన్ని తప్పులు చేసినా క్షమించు. పెదబాబు అక్క బాగుండాలి, రమ్య, రేణు, రాజేష్ బాగా చదవాలి, పాప మంచి మార్కులతో పాస్ అవ్వాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళు క్షేమంగా ఉండాలి. సరే అన్నట్టు ఒకసారి ఫ్లూటూదు. Thanks Krishna. నీకు ఇంగ్లీష్ రాదు కదా, telugu thanks.
రే పిల్లలు స్కూల్కి వెళ్ళారా?
బాబు, వెళ్ళారు బాబు.
ఎవరు దించారు?
నేనే దించొచ్చాను బాబు.
ఏయ్ చెల్లెలు కాలేజీకి వెళ్ళిందా?
ఏమండి, ఇప్పుడు రెడీ అవుతోంది.
నా చెల్లెల్ని పెళ్లి చేసుకునే అదృష్టం ఏ యువరాజుకుంది? రే, మంచి అనుకునేటప్పుడే కోతిలా వస్తావు కదరా. రే రే రే, నువ్వేంట్రా కాలేజీలో చదువుకునే వాళ్ళ వెళ్తున్నావు?
పాపను కాలేజీలో వదలాలి కదా.
నువ్వు చేసే బోడి ఉద్యోగానికి ఇంత కొత్త డ్రెస్ అవసరమా?
అక్కే కొనిచ్చింది, ఇష్టం లేదా చెప్పండి, ఇప్పేస్తాను.
రే ఉండ్రా.
రాధా, వీడికి ఎందుకే ఇప్పుడు కొత్త డ్రెస్?
పోన్లేండి, సత్యాన్ని రోజు కాలేజీలో వదిలిపెట్టడానికి వెళ్తున్నాడుగా, చూడ్డానికి కాస్త నీట్గా కనిపించాలిగా.
వీడింత అందమైన డ్రెస్ వేసుకుంటే నన్ను వీడి గుమాస్తా అనుకుంటారు.
ఏం మాట్లాడుతున్నావన్నయ్య? వీడమ్మమ్మ వీడికి బదులు ఓ గొడ్డును పెంచినట్టయితే అది పేడైనా వేసేది, దాని పిడకలు అమ్ముకునైనా ఆవిడ హాయిగా బతికేది.
కరెక్ట్ గా చెప్పావు.
పాప, మొన్నేమో గాడిదన్నారు, నిన్నేమో కుక్క అన్నారు, ఈ రోజు ఏంటి గేదంటున్నారు? పుట్టినప్పటి నుంచి ఏదో పేరు పెట్టి పిలుస్తున్నారు, ఏదైనా పేరు ఫిక్స్ అవ్వచ్చుగా.
అబ్బో, నీకు కూడా కోపం వస్తుంది, జాగ్రత్తగా తీసుకెళ్ళు.
టాటా అమ్మమ్మ,
జాగ్రత్త నాన్న, జాగ్రత్త.
తొంగి చూస్తే కనబడే దూరంలో ఇల్లున్నా రావడం మాత్రం లేటు. వెళ్ళు, త్వరగా వంట రెడీ చేయి. అర్జున్ వచ్చి పిల్లలకి భోజనం తీసుకెళ్ళి ఇచ్చి మళ్ళీ కాలేజీకి వెళ్ళి సత్యం తీసుకురావాలి.
అలాగే బాబు, త్వరగా చేసేస్తాను.
ఎంత స్టైల్ రా దీనికి. వాడొచ్చి కార్ డోర్ తీసేదాకా కారు దిగదు. ఉన్నాయి రెండు పుస్తకాలు క్లాస్ దాకా మోయలేదు. తల పొగరు.
ఏయ్, నిన్ను తిన్న చంపదెబ్బ సరిపోలేదా? మళ్ళీ ఎందుకు కామెంట్ చేస్తావు?
కామెంట్ కాదురా, ఈ రోజు నేనెవరనేది ఆ అమ్మాయికి చూపిస్తా.
Hi.
Good morning.
Good morning.
Good morning.
Good morning. ఇంకెళ్ళు.
ఒరేయ్, నువ్వు చెప్పే జ్యోతిష్యుడు వట్టి ఎదవరా.
ఆ జ్యోతిష్యుడు పరమానంద బ్రహ్మానంద బ్రహ్మజ్ఞాని నాన్న.
ఎవడు చెప్పాడురా?
ఆయనే చెప్పాడు.
ఆడో పెద్ద ఎదవా, నువ్వు చిన్న ఎదవా, అందుకే నమ్మేశా.
పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అవార్డు తీసుకున్నాడు. ఆయన గురించి నీకు తెలియదు నాన్న. 100 జంటలు కలిపాడు తెలుసా?
ఏట్లోనా?
అబ్బా నాన్న, నా జాతకం చూపించి నా పెళ్లి చేస్తావా లేదా నీకు తద్దినం పెట్టించమంటావా?
అబ్బా, నీ పెళ్లి నా చావుకు వచ్చిందిరా. ఓ పని చేద్దాం, ముందు మా నాన్న జాతకం చూపెడదాం.
అబ్బా, ఈయన చచ్చి 20 ఏళ్ళు అవుతుంది కదా.
అందుకేరా ముందు ఈ జాతకం చూపెడతాను. ఇది కరెక్ట్ గా చెప్పాడు అనుకో, వాడు కరెక్ట్ అని నేను ఒప్పుకున్నాను, లేదంటే వాడి జాతకం నేను చూస్తాను.
నాన్న చూసావా ఎన్ని అవార్డ్స్.
నమస్కారం సార్, ఇది మా అబ్బాయి జాతక చక్రం, చిన్నప్పుడు రాయించాను. ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి.
మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి.
<laughs> నేను అప్పుడే చెప్పాను కదా. కరెక్ట్.
మీ వాడికి పెళ్లి వచ్చిందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
ఓహో ఓహో, మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
మీ వాడు 50 ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
60వ ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి.
వీడు చెప్పే అన్ని తప్పుడు కోతలను అప్పుడే చెప్పాను కదరా.
అంతేకాకుండా
ఆపు, వీడు ఆయుష్ గురించి చెప్పు.
ఆయుష్ కావాలా?
ఆయుష్.
ఆహా, 95 సంవత్సరాలు, ఏ రోగం రుష్టు లేకుండా, కనీసం జలుబు దగ్గు లేకుండా జీవిస్తాడండి. అయ్యో అయ్యో అయ్యో, ఏమిటి ఏమిటి ఏమిటి, ఎందుకలా కొడుతున్నారు?
ఇది ఎవరి జాతకమో తెలుసా? 10 సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం రా. ఈ చచ్చినోడి జాతకం చూసి బతికినోడి జాతకం చెప్తావు నువ్వు. నువ్వు జ్యోతిష్కుడువా? డూప్లికేట్ ఫోటోలు నువ్వును.
ఏమండి, జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
నీ దగ్గరికి రావడం మాదే బుద్ధి తక్కువ.
ఏమండి, నేను గుడికెళ్ళొస్తాను.
వెళ్ళు, ఎక్కడా పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి. అయ్యో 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 అయ్యో, అది నా భార్య రా, అది నా భార్య. అరే రే రే రే, లేరా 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 నాయనా. ఒరేయ్ ఒరేయ్, పని మీద వెళ్ళేవాడిని చూశాను కానీ పని కట్టుకుని మా ఆవిడ తగిలేవాడిని నిన్నే చూశాను రా.
ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్లే తొందరలో తగిలాను.
ఏడ్చేలా వెళ్ళు.
అలాగే
వెళ్ళు. ఏయ్, నువ్వెక్కడికే? వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అదే పంపిస్తాను వెళ్ళు.
అర్జున, పాట ఎందుకు ఆపావు?
అయ్యో, నేను పాడింది అక్కడ దాకా వినిపించిందా?
మాట్లాడేటప్పుడు ఇంత మెల్లగా మాట్లాడి పాట పాడేటప్పుడు ఇంత గట్టిగా పాడితే వినిపిదా?
ఓ,
నీ పాట వినగానే మా క్లాస్ అంతా తిరిగి చూసాం.
క్లాస్ ఏంటి, స్కూల్ అంతా తిరిగి చూసేటట్టు పాడతాను.
ఇదిగో తీసుకో.
ఏంటిది?
ఇవి రేపు ఎగ్జామ్స్లో వచ్చే క్వశ్చన్స్. ఎవ్వరికి కనపడకుండా సత్యకి ఇచ్చేసాయి.
అదేదో నువ్వే ఇవ్వచ్చుగా.
నేను సత్యకిచ్చాను అనుకో, అందరూ వచ్చి నన్ను అడుగుతారు. అప్పుడు ఎగ్జామ్స్లో క్వశ్చన్ పేపర్ మొత్తం మారిపోతుంది. నేనేమో కాలేజ్ నుంచి సస్పెండ్ అయిపోతాను. సత్యకి 100కి 100 మార్కులు రావాలా వద్దా? అయితే ఇది ఇచ్చేసేయ్, ఎవ్వరికి చెప్పొద్దే. Good boy.
పాపా, తీసుకో పాపా, ఇది తీసుకొని చూడు.
ఏంటది?
ఆ లెటర్లో ఏం రాసావురా?
రోజు మీ పక్కన కూర్చునే అవకాశాన్ని ఇచ్చిన మీరు మీ పక్కలో పడుకునే అదృష్టాన్ని ఎప్పుడిస్తారు అని ఆ లూజ్ గార్డ్ రాసినట్టు రాశాను రా.
సూపర్ జర్కిచ్చావురా.
ఏంటి పాపా ఇలా ఆపేశావు?
ముందు కారు దిగు.
ఎందుకు?
సెల్ఫ్ డౌన్ అయింది, నువ్వు కిందకి దిగి కార్ తోయ్.
ఓ అంతేనా? నేను ఎంత దూరమైనా తోస్తాను చూడు.
6 కిలోమీటర్లు నడుచుకుంటున్నారో ఇడియట్. నాకు లెటర్ ఇస్తావురా? లెటర్?
పాపా పాపా పాపా. అబ్బా, ఏం పాపా అక్కడ బ్రేక్ కొడితే ఇక్కడికి వచ్చి ఆగిందా? 6 కిలోమీటర్లు నడుచుకొని.
నిన్ను సత్యకి కాపలాగా పంపిస్తే ఎవడో లెటర్ ఇస్తే తీసుకొచ్చిస్తావా? నువ్వు తప్పుగా అది లవ్ లెటర్ ఇస్తావా?
పెద్దబాబు, పెద్దబాబు,
చెప్పు, ఏంటి పనిచేసే కుక్కకి పనికి మళ్ళీ ఏదో సపోర్టా? చంపేస్తాను.
డాడీ, డాడీ, అర్జున్ కొట్టొద్దు డాడీ. అసలు ఉత్తరాలు రావడానికి అర్జున్కి చదివే రాదు. అందులో ఏం రాసిందో అర్జున్కి ఎలా తెలుసు? అందులో తప్పులు రాసిందని తెలిస్తే అక్కగా లెటర్ ఇచ్చేవాడా?
ఈ ఇంట్లో పిల్లలకి తెలిసినంత కూడా పెద్దాళ్ళకి తెలియటం లేదు.
సరే, ఈసారి ఎవరైనా లెటర్ ఇస్తే నవిలి మింగి గాడిదలా వెళ్ళరా.
కృష్ణ, పొద్దునే నిన్నేం అడిగాను? అందరూ బాగుండాలని అడిగానా? పెద్దగా ఫ్లూ ఫ్లూ అని ఫ్లూట్ ఉంది, సరేనన్నా. నాకు దెబ్బ తగిలిందని బాధగా లేదు. పాపం పాప పెద్దబాబు మనసు ఎంత బాధపడి ఉండాలి. నువ్వంతా ఒక ఫ్రెండ్వి. తూచ్.
కృష్ణ, వాడు చెప్పిందంతా నువ్వు వింటున్నట్టు, వాడితో నువ్వు మాట్లాడుతున్నట్టు, వాడికి ఏం జరిగినా నీకే వచ్చి చెప్పుకుంటున్నాడు. నేను పోయిన తర్వాత వాడికి అన్ని నువ్వేనయ్యా, నువ్వే.
బావా, నాదో చిన్న ప్రశ్న, వద్దంటే వదిలేస్తాను.
అడగరా, అడుగు అడుగు.
మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు?
ఇది ఒక ప్రశ్న, దీనికి జాతక బ్రహ్మను నన్ను అడగలటరా? అంటాడు.
గుడ్డోడు కత్తిరి కావాలంటే?
అంటాడు.
తప్పు, అక్కడే కత్తిరిలో కాలేసావు.
ఏ
గుడ్డోడుకు నోరు ఉంటది కాబట్టి కత్తిరి కావాలంటే కత్తిరి ఇవ్వండి సార్ అంటాడు.
20 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను, నాకు ప్రమోషన్ లేదు, బిడ్డ లేదు. దానన్న బంగారం ఇట్రా.
బిడ్డలు పుట్టి ఏం ప్రయోజనం లేండి, వ్యాపారం వచ్చి రావడం లేదు. అందుకే జ్యోతిష్యుల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా.
బయటకు బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడున్నట, వ్యాపారస్తుడు లోపల పంపించు.
వాళ్ళలో బిడ్డలు లేనివాడు ఎవడో, వ్యాపారస్తుడు ఎవడో నాకెలా తెలుస్తుంది?
అబ్బా, నాకు మాత్రం ఎలా తెలుస్తుందో? జానకి బయటకు వెళ్తూ వాళ్ళిద్దరు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పింది. జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు, చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు. ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు.
నేను
జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు, చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు.
అలాగే, ఇదిగోండి మీ బాబుని తీసుకోండి.
వీడు మీ బిడ్డ?
ఆ కుర్చీ లాక్కుని కూర్చో.
అలాగే అయ్యా.
బాబా, నాకు చిన్న డౌట్ బాబా.
మధ్యలో ఎంట్రీ లేవు.
నేను చెప్పబోయేది ఏంటంటే మీ మంచి కోరే నేను
ఏంటి చెప్పేది? వెళ్ళు వెళ్ళి బయటకు వెళ్ళు.
వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా.
నాకు తెలుసులే బాయ్, వెనక ముందు ప్రాబ్లం గురించి. నువ్వు వెళ్తావా లేదా? పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు?
తమరు మరీ డైరెక్ట్గా అడిగేస్తున్నారు.
ఇందులో పెద్ద రహస్యం ఉంది. పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు?
షట్టర్ అంత అంత కరెక్ట్గా ఎలా చెప్పగలను సార్? ఏదో సమయానుకూలంగా పరిస్థితులను బట్టి.
అల్లా కుదరదు. పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి దేవుడికి నమస్కరించుకుని అగరొత్తులు వెలిగించుకుని పని ప్రారంభించు.
తర్వాత అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్.
కనపడలేదా?
అవును సార్.
అయితే పని చేయి, ఓ మంచి రోజు చూసి లీజుకి ఇచ్చేయి.
చెప్పండి. లీజుకా?
ఆ సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు.
అబ్బా, ఎవరికైనా లీజుకి ఇవ్వాలా? ఫీజులు తీస్తా ఏమనుకున్నావో, జాగ్రత్తగా ఉండు.
ఏమైంది వీడికి?
షాపు లీజు కమ్మంటే ఫీజు పీకేస్తానంటాడేమిటి?
మీరెళ్ళండి. బాబు నేను ఇవ్వండి, నేను చూసుకుంటాను.
ఎంత మంచుడు అయ్యా, Thank you. పెద్ద పెద్దోళ్ళు జ్యోతిష్యం చూసిండు, నా జాతకం మారుంది. నమస్కారం అండి.
పెళ్ళై ఎన్నాళ్ళైంది?
5 ఏళ్ళైందండి.
మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా?
ఆవిడ్ని ఎందుకండి జ్యోతిష్యుడు చూపించడం?
ఓహో, ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట.
అవునండి, పొద్దుటి నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను, అయినా ఫలితం లేదండి. మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు?
మార్నింగ్ 7 o'clock నుంచి గ్యాప్ లేకుండానా?
యా, అఫ్ కోర్స్, ఆదివారం కూడా రెస్ట్ లేదు సార్.
అంటే రెస్టే లేదా? అంటే 1 వీక్ అంతా 7 days.
వారానికి 7 రోజులు, నెలకు 30 రోజులు, సంవత్సరానికి 365 రోజులు.
ఛీ, నువ్వు ఒక మనిషివా? పిల్లలు లేకపోతే 365 రోజులు భార్యని హింసిస్తావా?
నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు?
నువ్వు అందుకేగా ఇక్కడికి వచ్చింది.
నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని. ఇందాక వచ్చినప్పుడు పిల్లలు లేరని వచ్చాడు. వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి, నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా?
అమ్మా అమ్మా అమ్మా, కొడితే కొట్టాడులే, సెట్ చేసి వెళ్ళాడు.
ఓయ్, ఎలా ఇచ్చాను స్ట్రోక్?
పాప నువ్వేం దిగులు పడకు, ఈ సన్నాసేదలు నేను దుమ్ము దులిపేస్తాను. నువ్వు వెళ్ళు పాప.
Hi, hello hello Satya.
Good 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 morning. పాప నేను క్లాసుకి రాలేను, ఆ గాడిదలు తప్పించుకొని వెళ్ళిపోయే లోపల నేను పట్టుకోవాలి. నువ్వు బాగా చదువుకో.
బీర్ చెప్పావురా?
కాలేజీలో వైన్స్ పెట్టలేదురా, బయటికి వెళ్ళి తేవాలి.
అదిగో ఆ జోకర్ గాడితో తెప్పిద్దాం.
ఆ పని చేయి బాబు.
ఎరా క్వశ్చన్ పేపర్ అని చెప్పి తప్పుడు పేపర్ ఇస్తావురా నాకు? నిన్ను
ఏంట్రా నన్నే అడుగుతావురా? ఏలెత్తుతావు ఏంట్రా నీ? ఇంకా నిలబడ్డావు ఏంట్రా నువ్వు? బిల్డప్పరా అమ్మాయిల దగ్గర బిల్డప్పరా నువ్వు? చొక్కా పట్టుకుంటావురా నువ్వు?
కొట్టొద్దని చెప్పవే, పాపమే. ఏ ఏంటే పాపం? ఒళ్ళు బాబు అలసుందిగా, తిరిగి కొట్టలేడా?
రేయ్, రాయ్ పడేయ్, పడేయ్. నీకేదైనా ప్రాబ్లం ఉంటే కాలేజ్ బయట పెట్టుకో, క్యాంపస్ లో కాదు. వెళ్ళక్కడి నుంచి.
ప్రిన్సిపల్ మేడం వచ్చింది కాబట్టి బతికిపోయారు, లేకపోతే నా ఈ రాయితో కూడా చంపేశావు.
రేయ్, వెళ్ళమంటే ఇంకా ఏంటి?
నువ్వు మంచి మార్కులతో పాస్ అవ్వాలనే కదా ఆ లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పావు.
మంచి మార్కులు కావాలంటే నువ్వు క్వశ్చన్ పేపర్ వెతుక్కుంటూ వెళ్ళక్కర్లేదు. మన ఊరి చివరున్న లింగేశ్వర స్వామివారికి 100 బిందెలు నీళ్లు పోస్తానని మొక్కుకుంటే 100 మార్కులు అవే వస్తాయి.
ఓహో, 100 బిందెలు నీళ్లు పోస్తే దేవుడికి జలుబు చేస్తుంది. 100 మార్కులు ఎలా వేస్తాడు?
పిచ్చిదానిలా మాట్లాడుకు. మనం కష్టపడాలి, ఫలితం దేవుడికి వదిలేయాలి. ఒక చాప్టర్లో ఉండే అన్ని ప్రశ్నలకు సమాధానాలు చదవక్కర్లేదు. వాటిలో 10 సెలెక్ట్ చేసి చదివామనుకో, అందులో 8 తప్పకుండా వస్తాయి. అది మనకి దేవుడి మీద నమ్మకం ఉంటే.
నువ్వు చెప్పినట్టే చేస్తాను, మార్కులు వస్తారేమో చూస్తాను.
పాపా, ఈ బింత పోస్తావా? ఈ బింత పోస్తావా?
నేను పోయట్లేదు, నువ్వే పోస్తున్నావు. దీంతో
100 బిందులు.
ఏ ఆగు, అందులో 100 రాళ్లున్నాయి.
100 రాళ్ళ?
దేవుడి పైన ఒక్కో బింద పోసిన తర్వాత ఒక్కో రాయి పడే.
దేవుడి పైన
కాదు, పక్కకి.
ఎందుకు?
నీకు లెక్కలు రావు కదా, 100 పూర్తయినట్టు నీకెలా తెలుస్తుంది?